నా పేరు ఆ, డాక్టర్ కె సాయిదీప్ అండి. నేను ఎండిఎస్ అండ్ మా వైఫ్ డాక్టర్ బిందు, తను M D S pedodontist in Osmania, and I'm working as a Asha Hospital as a maxillofacial surgeon. And మేము ఇప్పుడు ఒకటి కొత్తగా ఒక క్లినిక్ని ఆరంభిస్తున్నాం. ఆ, ఆర్మూర్ పట్టణ ప్రజలకు మంచి ఒక దంత వైద్యాన్ని, ఆ, మెరుగైన వైద్యాన్ని అందించడానికి మేము మా శాయశక్తుల కృషి చేస్తామండి. అండ్ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అండ్ మంచి న్యూ ఎక్విప్మెంట్, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ తోటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. అండ్ మా దగ్గర ప్రత్యేకతలు ఉన్న మా దగ్గర ఏంటంటే పీడో పీడో చైర్ సపరేట్ ఒక పీడో క్యాబిన్ ఉంది మాకు. అంటే చిన్న పిల్లలకు దంత సమస్యలు ఏది ఉన్నా సరే మనం ఇక్కడ సపరేట్గా చేయగలుగుతామండి. ఓకే, దగ్గర ఇంకా లేజర్ ఉంది and intraoral scanner and implants and ఒకటి సెవెంటీ టూ అవర్స్లోనే టీత్ సెట్ ఎవరికైనా కావాలి అంటే కూడా as a maxillofacial surgeon I'm eligible for that. And నేను దానికి మీకు అష్యూరెన్స్ చేయగలుగుతాను. ఒకవేళ కేసు కనుక ఓకే ఉంటే డెఫినెట్లీ నేను సెవెంటీ టూ అవర్స్లో టూత్ సెట్ ఇచ్చే తిని తినేటట్టుగా చేయగలుగుతాం మనం. అండ్ న్యూ ఎక్విప్మెంట్స్ అన్నీ మన దగ్గర రెడీగా ఉన్నాయండి. సో ఈ సదుపాయాలన్నీ ఉపయోగించుకోగలరని ఆర్మూర్ పట్టణ ప్రజలకు నా యొక్క మనవి. Thank you.